See, every five years కానీ టెన్ ఇయర్స్ కానీ వాళ్ళు they will look back, they analysis. Okay, మనం ఒక ట్రిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్ చేసాము, దీని అవుట్కమ్ ఏంటి, ఒక డిపార్ట్మెంట్కి ఇస్తారు. మీకు ఇక్కడ కూడా మనకు ఫైనాన్షియల్ అనాలిసిస్ కి కొన్ని ప్రైస్ వాటర్ కూపర్స్ కానివ్వండి, ఎర్నస్ట్ యంగ్ కానివ్వండి, ఇటువంటి మీకు కొన్ని కంపెనీస్ మనందరికీ తెలుసు కదండి. వాళ్ళతో ఏం చేస్తారు, అనాలిసిస్ చేస్తారు. ఈ కంపెనీ ఫైనాన్షియల్ గా వయబుల్ ఉందా లేదా, ఈ కంపెనీ మనం ఇంత ఇన్వెస్ట్ చేస్తే వర్కౌట్ అవుతుందా కాదా, ఫ్యూచర్ అవుట్లుక్ ఎలా ఉండబోతుందని చెప్పారు. ఈ రోజు ఎడ్యుకేషన్ సెక్టర్ అంటే అమెరికా ఎలా చేస్తుంది అంటే ఫైనాన్షియల్స్ గా ఒక లీగల్ సెక్టర్ ఉంది అనుకోండి, ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనుకోండి, Department of labour అనుకోండి, డిపార్ట్మెంట్ ఆఫ్ లా అనుకోండి, డిపార్ట్మెంట్ ఆఫ్ టాక్సేషన్ అనుకోండి.
Okay.
ఈ వేరియస్ సెక్టర్స్లలో మనకు గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ ఎలా ఉంది, ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్ ఎలా ఉంది, గవర్నమెంట్ ఏ రకంగా ఫండింగ్ చేస్తుంది, దాని అవుట్పుట్, దానివల్ల మన కంట్రీకి ఏం బెనిఫిట్ అయింది, దీనికి మనకి ఎక్కువ బెనిఫిట్ అయిందా లేకపోతే ఫారెన్ నేషనల్స్కి ఎక్కువ బెనిఫిట్ అయిందా. సో if they analysis, దాని బేస్డ్ మీద ఏమనుకుంటాం, ఓకే ఇందులో మనకి ఎక్కువ బెనిఫిట్ రావట్లేదు, మన ఇన్వెస్ట్మెంట్ వర్సెస్ బెనిఫిట్స్లలో చేంజ్ ఉంది, సో అందువల్ల మనం తప్పకుండా దీన్ని ఆలోచించవచ్చు అనే ఒక అవకాశం ఉంటుంది కదా. అందులో భాగంగానే మనం అందరికీ తెలుసు, నేను ఇది చాలా టెలివిజన్ ఛానల్ చెప్పి, Donald Trump is not a politician, Donald Trump is a shrewd businessman. అది క్లారిటీ. ఇంకా దాంట్లో మన సెకండ్ థాట్ లేదు.
Yes,
ఆయన పొలిటీషియన్ అయితే బాగుండు, పొలిటీషియన్ లాగా థింక్ చేస్తే బాగుండు అంటే చేయలేడు. ఎందుకంటే is a true shrewd businessman.
business man.
ఆయన అనాలిసిస్ ఎలా ఉంటుంది, అలా ఎలా ఉంటుంది, డీల్ ఆర్ నో డీల్. మీరు చాలా యూట్యూబ్ వీడియోస్ చూడొచ్చు వాళ్ళ. సో ఇందులో how much contribution that country will get it, నా కంట్రీకి ఇది ఎంతవరకు బెనిఫిట్ అవుతుంది, నా కంట్రీకి ఇది ఆలోచిస్తాం, దీనిలో అనాలిసిస్ చేస్తాం, ఇందులో ఫిజిబిలిటీ బాగుంటే నేను ఉంచుకుంటాను, లేదంటే ప్రోగ్రామ్ ను డికమిషన్ చేస్తాం. ఇప్పుడు స్పేస్ రీసెర్చ్ ఉందనుకోండి, ఈ స్పేస్ రీసెర్చ్ ద్వారా అమెరికాకి ఏ రకంగా ఉపయోగపడుతుంది, వరల్డ్కి ఏ రకంగా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతోనే కదా మన స్పేస్ స్టేషన్లలో మన వాళ్ళు ఉండడం.
Correct,
so అందులో ఏ రకమైన ఇన్నోవేషన్ జరుగుతుందో అదే సెక్టోరియల్ గా ఇవాళ ఎడ్యుకేషన్ సెక్టర్ కూడా ఎలా జరగబోతుంది అనేది ఒక చర్చ.
రైట్ అండి. ఓకే, సో రామ్మోహన్ గారు, ఇక్కడ అంటే ఇండియన్స్ ఎవరైతే వెళ్ళి అక్కడ అమెరికాలో సెటిల్ అయ్యారు, లేకపోతే స్టూడెంట్స్గా ఉండి చదువుకుంటున్నారు, లేదా పర్స్యూ చేస్తున్నారు, ఈ రకంగా ఉన్నటువంటి పిల్లల కావచ్చు, అక్కడ సెటిల్ అయినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు ఇండియాలో ఉన్న వాళ్ళు మాత్రం ట్రంప్ గురించి రోజు ఏదో ఒక వార్త వస్తూ ఉంది. వీసాల గురించి కావచ్చు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి, ఈ రకంగా ప్రతిరోజు టెన్షన్ అనుభవిస్తున్నామని చాలామంది చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు తాజాగా చూస్తే అసలు విద్యాశాఖని క్లోజ్ చేయడము, అలాగే కొన్ని దేశాలకు సంబంధించినటువంటి స్టూడెంట్స్ను వాళ్ళ వీసాలు రద్దు చేసేసి వెనక్కి పంపించడం అనేవి. సో ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది, ఎడ్యుకేషన్ శాఖని క్లోజ్ చేయడం అనేది మీ దృష్టిలో ఎంతవరకు కరెక్ట్? అంటే దాని రిపర్కేషన్స్ ఎలా ఉంటాయి? మేజర్గా ఈ స్టూడెంట్ లోన్స్ అనేవి ఉంటాయి, మరి అవి ఎవరు మేనేజ్ చేస్తారు? అండ్ ఇది కనుక క్లోజ్ చేసేస్తే అక్కడ టీచర్స్ అండ్ పేరెంట్స్ వాళ్ళ ఇన్ ఫ్యూచర్ వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది? వాళ్ళకి ఏ రకంగా మేలు జరుగుతుందా, లేకపోతే ఇది ఒక రకంగా అన్యాయమా చెప్పాలా?
రోజా గారు, మీరు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తాను. అట్లాగే విశ్వేశ్వరరెడ్డి గారితో బ్రాడ్గా ఏకీభవిస్తుంది, సమస్య లేదు. ఎందుకంటే నాకేమొస్తుందని ఆలోచన చేస్తారు వ్యాపారవేత్త. కాకపోతే అమెరికా అధ్యక్షుడు ఆయన, ఆ సంగతి మరిస్తే కష్టం. గురజాడ అప్పారావు గారు భూమి స్పర్ధలు విద్యలు అందే, వైరములు వాణిజ్యం అందే అన్నారు. వైరములు వాణిజ్యంలో పెట్టుకోండి, కానీ ఎడ్యుకేషన్ ను భవిష్యత్తు పెట్టుబడిగా చూద్దామా, లేకపోతే నాకేమొస్తుంది నీకేమొస్తుంది చూద్దామా? ఉదాహరణకు ఇండియాలో మనకు యూనిటరీ అండ్ ఫెడరల్ వ్యవస్థ ఉన్నది. అక్కడనేమో పూర్తిగా రాష్ట్రాలకు అధికారం ఎక్కువ, ఎలక్షన్ విధానం వేరు, అన్ని రకాలుగా వేరు వేరు ఉన్నది. ఆ రకంగా మనకు నైబర్హుడ్ స్కూల్స్ నడుస్తాయి. విశ్వేశ్వరరెడ్డి గారు నాకు బాగా, నాకంటే బాగా తెలుసు, నైబర్హుడ్ స్కూల్స్ నడుస్తాయి. ఈ పరిస్థితుల్లో ఇక్కడ మనం చేయాల్సిన పని ఏంటంటే విద్యాశాఖను మొత్తం రద్దు చేయడం అనేది సరి అయిందా కాదా మన చర్చ కదా.
ఎస్
అంటే లాభాలు వస్తలేవని మన ప్రైమరీ ఎడ్యుకేషన్ లో చాలా అసర్ అని మా ఇండియాలో మనకు A S E R annual status of education report ఇరవై ఏళ్ళుగా నేను చేస్తున్నాను దాని కోఆర్డినేటర్ గా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు. అట్లా చూస్తే మనకు ఫలితాలు వస్తలేవని స్కూల్ మూసేద్దాం. మరి ఇక్కడ కూడా అక్కడ సమస్య ఏంటంటే దీనిలో లాభపడుతున్నది ఎవరు అంటే మన ఇండియా లాంటి వేరే దేశాల నుంచి వచ్చిన విద్యార్థులు లాభపడుతున్నారు, నా దేశం వాళ్ళకి లాభం అయితే లేదనే ఒక కుట్ర ఇమిడి ఉందని నేను అనుకుంటున్నాను. నెంబర్ వన్. రెండోది, ఆయనను నేను చెప్పాను కదమ్మా, మనకి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పారదోలడం కరెక్ట్ అన్నాను, సమస్య లేదు. ఆయన మన ఇంటికి ఆయన ఇల్లు ఎంత దూరం, ఆయన ఇంటికి మన మన ఇల్లు అంతే దూరం అని చెప్పాను. కానీ ఈ విషయంలో విద్యాశాఖను మొత్తం రద్దు చేయాలంటారు చూస్తున్నా, సరైంది కాదంట. నలభై మూడు ఏళ్ళ యాభై ఏళ్ళ లేకుంటే ఎయిటీన్ సిక్స్టీ సెవెన్ నుంచి కొనసాగుతుందా? నేను ఏమంటే సంస్కరణ వద్దంటలేదు నేను. మన ఇండియాలో కూడా గతంలో నూతన విద్యా విధానం వచ్చింది, నవోదయ స్కూల్స్ వచ్చినాయి మన పివి నరసింహరావు గారి హయాంలో. అట్లాగే ఇప్పుడు జాతీయ విద్యా విధానాన్ని నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ప్రవేశపెడుతున్నారు. మనకు మనకు ఫైవ్ ప్లస్ మన సిక్స్ తర్వాత five plus five plus ten plus two అనే విధానం మారి మారిపోయి మన ప్రైమరీ ఎడ్యుకేషన్ ముఖ్యంగా కింది స్థాయి ఎడ్యుకేషన్ మారుస్తున్నారు. మంచిదే కాదంటలేదు, కానీ ఒక ఆలోచన మేరకు మొత్తం రద్దు చేస్తే, ఒక రద్దు చేసిన తర్వాత భవిష్యత్తు ఏంటిది? అఫీషియల్ లీకేజ్ ఇచ్చారు, కానీ ఇది రద్దు చేసిన తర్వాత ఏముంటది అని బయట ముఖ చిత్రం ఇవ్వకపోతే ఏమవుతుందంటే చాలా అనుమానాలు వస్తాయి అంటున్నాడు. అందుకని విద్యను కానీ ఆరోగ్యాన్ని కానీ భవిష్యత్తు పెట్టుబడిగా చూడాలి. విద్యలో ఖచ్చితంగా ఫలితాలు వస్తాయంటున్నాడు. విదేశీ విదేశీయులు చదువుకుంటే విద్య కాదా? ఒకవేళ వాళ్ళు మన పనికి రారా? ఇవాళ అమెరికా కంపెనీస్ చాలా పెద్ద పెద్ద కంపెనీలు మన వాళ్ళు లీడ్ చేస్తున్నారు. మన దగ్గర చదివిపోయారు, అక్కడ కూడా చదువుకున్నారు కదా. మరి వాళ్ళకి పనికి వస్తున్నారు లేదా? ఒక రకంగా చెప్పాలంటే మన స్కిల్స్, ముఖ్యంగా ఇండియాలోని చాలా స్కిల్స్, స్కిల్డ్ వర్కర్స్, స్కిల్డ్ పెద్దలందరూ కూడా అక్కడ పనిచేస్తున్నారు. మన దేశంలో చదువుకున్నారు, అక్కడ చదువుకున్నారు, పనిచేస్తున్నారు.
కరెక్ట్.
మరి భవిష్యత్తు పెట్టుబడి కాకుండా ఉంటుందంటారా? ఇవాళ అందరు సీఈఓలు, చాలా మంది సీఈఓలు మన వాళ్ళు ఉన్నారు. అట్లానే ఆరోగ్యం కూడా విద్యలో పెట్టుబడి పెడితే ఎన్నటికీ నష్టం కాదంటున్నాడు ఆయన. కేవలం ఈ నష్టాలు వస్తున్నాయి అంటే విద్యను నష్టాలు లాభాలుగా చూస్తే సరైంది కదా. అట్లా ఆరోగ్యాన్ని కూడా పనిదినాలు పెరుగుతాయి. ఆరోగ్యం ఆరోగ్యం సరిగ్గా కాపాడితే పనిదినాలు పెరుగుతాయి. అట్లాంటి రేపు పొద్దున ట్రంప్ ఇప్పటికే ఐక్యరాజ్య సమితికి సంబంధించిన వింగ్స్ అన్ని మెల్లమెల్లగా మూసేస్తున్నాడు, వాడికి సహాయం ఆపేస్తున్నారు. అది ఒక దుర్మార్గమైన చర్య అంటున్నాడు. అంతేందుకు రేపు స్పేస్ సెంటర్ కూడా తీసేద్దాం. మరి పదిహేను దేశాలు ఉమ్మడిగా కృషి చేస్తూ పదిహేను దేశాల్లో అమెరికా పెట్టుబడి పెద్దది కావచ్చు, ఇవాళ అక్కడ ఉన్నారు. మొన్ననే సునీత విలియమ్స్ అక్కడి నుంచి వచ్చారు, మరి అది కూడా తీసేద్దాం. ఎందుకు మరి అంటే శాస్త్ర సాంకేతిక రంగాలు.
అయితే రామ్మోహన్ గారు, ఎలక్షన్స్ కంటే ముందే ఇచ్చినటువంటి హామీ కదా ఇది.
కానీ విద్య కానీ
ట్రంప్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ క్లోజ్ చేస్తాను అని ఆయన ఎన్నికల హామీగా
అదే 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 అక్కడ
రామ్మోహన్ గారు
ఇచ్చారు.
చెప్పండి సార్, చెప్పండి చెప్పండి విశ్వేశ్వరరెడ్డి గారు.
రామ్మోహన్ గారు ఇక్కడ మేడం, ఇక్కడ ఏంటంటే ఎడ్యుకేషన్, ఇక్కడ interpretation of the language, your version, my version, real version.
యా
Trump గారు ఏం చెప్పారు? నేను మొత్తం ఎడ్యుకేషన్ డిలీట్ చేస్తా అనట్లేదు. వాళ్ళు ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తున్నారండి. మా దగ్గర అమెరికాలో ఎలా అంటే elementary education, middle school, high school is free. అంటే జీరో టు ట్వెల్త్ గ్రేడ్ వరకు it's total free education in the whole United States.
free.
All యాభై రాష్ట్రాలలో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాం. అందులో మనకి ఎంత బెనిఫిట్ అవుతుంది, మన పిల్లలకి ఎంత ఎడ్యుకేట్ అవుతున్నారు, ఎంతమంది హై స్కూల్ వరకు అవుతున్నారు. మీకు చాలా మంది హై స్కూల్ డ్రాప్ అవుట్సే ఉంటారు. మన కాలేజీ పక్కకు పెట్టండి, అండర్ ఇదేంటి అండర్ గ్రాడ్యుయేషన్ కూడా చాలా యూనివర్సిటీస్ లో ప్రైవేటైజేషన్. ఇప్పుడు మన వాళ్ళు కూడా చాలా మంది జీరో టు ట్వెల్త్ వరకు మనకు ఫ్రీ ఎడ్యుకేషన్ అమెరికాలో చదువుకోగలిగే వాళ్ళకి. సో ఇది ఒక కంట్రీ అంటే ఒక వరల్డ్ లో అమెరికాలో చాలా పర్సంటేజ్ అంటే ఎంతో మంది బెనిఫిట్ అయ్యారు ఆ ఎడ్యుకేషన్ తోని. సో వాళ్ళు ఏమంటున్నారంటే ఇంకా అది ఇంకా నేనేంటంటే ఇది ఆయన ఒక్కరికి వచ్చిన థాట్ ప్రాసెస్, ఇంకా దీన్ని ఎవెన్చువల్ గా దాన్ని రియాలిటీ అయ్యి దాన్ని మన కాంగ్రెస్ బిల్ పాస్ చేసుకొని అయ్యే వరకు ఇంకా టైం తీసుకుంటుంది. ఎక్కడొక్కడ డిస్కషన్ రావాలి. ఇప్పుడు రామారావు అంటే నాలాంటి వాళ్ళు ఉండాలి. ఇందులో ప్రోస్ కాన్స్ ఉంటాయి. సో అందులో భాగంగానే సో ఆయన ఏమంటున్నారంటే దీన్ని let let let's think about this education, what best we can do, ఏం చేస్తే బాగుంటుంది, ఇప్పుడున్న ట్రెండ్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఎలా ఉంది, ఆ ఇన్వెస్ట్మెంట్ ఎలా మనం తీసుకోవచ్చు అన్న దాని మీద మనం చేస్తున్నాం. సో ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ వచ్చాక సో ఈ అనాలిసిస్ ఎలా ఉంది అన్న దాని మీద ఎడ్యుకేషన్ మీద థాట్ ప్రాసెస్ కానీ మొత్తం టోటల్లీ డికమిషన్ చేస్తామన్నది కాదు ప్రోగ్రామ్. సో ఇందులో ఉన్న వాటిలలో మనకి ఏ రకంగా బెనిఫిట్ అయ్యింది అనేది మ్యాటర్. సో దాని మీదనే జరుగుతుంది చర్చ.
కానీ అయితే ఇప్పటికే చాలామంది టీచర్స్ని ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళని తీసేసినట్టుగా కూడా తెలుస్తోంది కదా విశ్వేశ్వరరెడ్డి గారు. అంటే ప్రాసెస్ స్టార్ట్ అయినట్టే కదా.
లేదు లేదు లేదు, అందులో కొన్ని ఏరియాస్ టోటల్ ఎగ్జిక్యూషన్ ఉండదు. ఇప్పుడు ఇందులో two types of execution model ఉంటుంది. ఇప్పుడు మొన్న ఏం జరిగింది, మన ఇక్కడ యూనివర్సిటీ చేశారు మన దగ్గర, మీకు తెలుసు కదా అందరికి. The teaching faculty in the universities are they are usual sixty years కి రిటైర్మెంట్ ఉంటే సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా పెంచారు. ఎందుకు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు పెంచారు అంటే ఇక్కడ ఎనఫ్ ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ లేరు కాబట్టి చేశారు. సో ఇవాళ అమెరికాలో ఉన్న ఎడ్యుకేషన్ సిస్టమ్స్ లో కొన్ని మీకు ఎలా ఉంటుందంటే కొన్ని డిపార్ట్మెంట్లలోకి వెళ్ళి ఎంప్లాయీస్ తీసేస్తుంటారు, ఏది గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లలో అమెరికాలో. సో వివిధ సెక్టర్లో ఉన్న డిపార్ట్మెంట్స్లలో లే ఆఫ్స్ జరుగుతుంటాయి. ఆ లే ఆఫ్స్ జరిగినప్పుడు they will remove the people. ఇందులో కూడా కొన్ని స్కూల్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయనుకోండి, స్కూల్ డిస్ట్రిక్ట్స్ లో పెర్ఫార్మెన్స్ రూపకంగా కానివ్వండి, లేకపోతే దాని ఎక్స్పెక్టెడ్ రిజల్ట్ రాలేదనుకోండి, అప్పుడు కూడా రిమూవల్ చేయొచ్చు కదా, ఆస్కారం ఉంది కదా.
ఓకే
ఇవాళ ఫెడరల్ ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయీస్ కూడా చాలా మంది భయపడుతున్నారు వాషింగ్టన్ డీసీలో ఉన్న చాలా డిపార్ట్మెంట్లలో. ఎందుకు భయపడుతున్నారు? మా జాబులు కూడా పోతాయేమో అని. వాళ్ళు ఏమంటున్నారు, ఈ కమిటీ డిపార్ట్మెంట్ లో చాలా రకాలు ఎలా ఉంటాయంటే పని చేయకుండా కూడా డబ్బు తీసుకున్న డిపార్ట్మెంట్స్ కూడా అమెరికాలో కూడా ఉన్నాయి. ఇప్పుడు ఏమంటున్నారంటే మనం దీన్ని ఎవాల్యుయేట్ చేద్దాం, నిజంగా ఇది మనకు అవసరమా, దీనివల్ల ఈ డిపార్ట్మెంట్ వల్ల మనకు అమెరికాకి ఏదైనా ఉపయోగపడుతుందా, ఒకవేళ ఉపయోగపడితే ఈ డిపార్ట్మెంట్ని ఉంచుకుందాము, ఉపయోగం లేదనుకోండి ఈ department shut down చేద్దాము.
Okay, in case in case ఈ డిపార్ట్మెంట్ కనుక క్లోజ్ చేస్తే ఈ స్టూడెంట్ ఫండ్స్ ఉన్నాయి కదా, లోన్స్, స్టూడెంట్ లోన్స్ మరి ఎవరు మేనేజ్ చేస్తారు? అండ్ ఇంకొకటి ఏంటంటే ఫండింగ్ ఎలా వస్తుంది స్కూల్స్కి అనేది?
అదే ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్ అవుతే కార్పొరేట్ స్ట్రక్చర్ వస్తుంది. తర్వాత అంటే ఇది if it's the reality today also still the government is taking care of things. In case in case total ఇప్పుడు మనం ఇండియాలో ఉంది చూడండి, కొంత ప్రైవేటైజేషన్ కూడా బాగానే పనిచేస్తుంది కదా. సో ఆ ప్రైవేటైజేషన్ జరిగినప్పుడు ఆ ప్రైవేటైజేషన్ ఎంగేజ్ అవుతాయి, కొన్ని కార్పొరేట్లు వస్తాయి, కార్పొరేట్లు వచ్చి అవి ఎగ్జిక్యూట్ చేస్తుంటాయి.
All right, thank you thank you so much Vishweshwar Reddy గారు, రామ్మోహన్ రావు గారు, thanks అండి.